హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మన తెలుగు వాళ్ళందరూ బాగున్నారా? ఈ వీడియో అయితే కేవలం కువైట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే. ఈ వీడియో ఎందుకు కువైట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే అని చెప్పానంటే, ఇండియాలో ఏం జరుగుతుంది, ఎక్కడెక్కడ ఏ ఏ రేట్లు ఉన్నాయి అన్నాయి కువైట్లో ఉన్న వాళ్ళకి అయితే తెలీదు, నాకు కూడా తెలియదు కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు వచ్చాను నేను, వచ్చి అంటే నేను అన్ఫార్చునేట్గా వస్తాను కాబట్టి ఏమీ తెచ్చుకోలేదు, ఒక బట్టలు కానీ ఏమీ తెచ్చుకోలేదు. అనుకొని వస్తు వచ్చుండే నేను కూడా అలాగే కొనుక్కొని తెచ్చుకుందినేమో, కానీ నేను అనుకోకుండా వచ్చాను కాబట్టి ఇక్కడ కూడా బట్టలు రేట్లు ఎంతలా ఉన్నాయో మీకు చెప్దామనింది. అంటే ఎక్కువేం కాదు, కువైట్ కన్నా ఎక్కువేం కాదు. నేను మొబైల్స్ కోసం చెప్తాను. చాలాసార్లు ఈ వీడియోలో చెప్పిన మాట ఏంటంటే, మొబైల్స్ ఇండియాలో రేట్ ఎక్కువ, కువైట్లో చాలా రేటు తక్కువ. మీకు ఇక్కడ ఇండియాలో ట్యాక్సీలు అవి ఎక్కువ పడతాయి కాబట్టి మొబైల్ కూడా రేట్ ఎక్కువ పడుతుందని నేను ముందే చెప్పాను. దానికోసమైతే నేను ఒప్పుకుంటాను. కానీ ఇది బట్టల కోసమండి. చాలామంది కువైట్లో ఎన్ని రకాలుగా డబ్బులు వేస్ట్ చేస్తున్నారంటే, టిక్టాక్ కోసం కూడా చాలామంది మోడల్ మోడల్గా టాప్స్ కొనుక్కోవడం, సారీస్ కొనుక్కోవడం, ఇంకా జీన్స్, టీ షర్ట్స్ చాలా కొనుక్కుంటున్నారు. ఎందుకంటే టిక్టాక్లో ప్రతిరోజు నేను చూస్తాను కాబట్టి తెలుస్తాయి. కానీ ఎవ్వరు కూడా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నా గొంతుకైతే పోయింది, ఎవరు ఏమనుకోవద్దు, ఎందుకంటే కొంచెం వాతావరణం మనం మారగానే ఎవరికైనా సరే గొంతు డిఫరెంట్ వచ్చేస్తుంది. ఒకవేళ నా మాట అర్థమైనా అర్థం అవ్వకపోయినా వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఒకటి, మనకి ఇక్కడ డబ్బులు అయితే పది, ఇరవై, ఇట్లా ముప్పై, యాభై అలా మనకి ఇప్పుడు రెండు వేల నోటు ఉందో లేదో కూడా నాకు ఇంకా తెలియలేదు. కొంతమంది ఉందంటున్నారు, కొంతమంది లేదంటున్నారు. అది నేను కన్ఫర్మ్ చేసుకోవడానికి ఇంకా టైం కూడా లేదండి, నేను వచ్చి టూ డేస్ అవుతుంది కాబట్టి. కానీ మెయిన్ థింగ్ ఏంటంటే, మన వాళ్ళు కువైట్లో యాసెసరీస్ కానీ లేదంటే బట్టలకు కానీ చాలా ఓవర్గా మీరు పే చేసేస్తున్నారు. అందు గురించి ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోవాలని చెప్పి చాలామందికి ఉపయోగకరమైన వీడియో పెడుతున్నానండి నేను. అది కూడా ఏంటంటే చూడండి, నేనైతే ఏమీ తెచ్చుకోలేదు బట్టలు, నార్మల్గా ఎలా ఉన్నదాన్ని అలాగే వచ్చేసాను. బట్టలు కూడా ఏం లేవు. అంటే వీడియోలో చూపించావు కదా మా మూడు బ్యాగులు అంటే, ఇంతకుముందు పిల్లకి ఏవో పాత బట్టలు ఉంటే అవి తెచ్చేసాను, చాక్లెట్స్ అంతే అనమాట. అందు గురించి అవి అట్లా ఉన్నాయి. కానీ నేను కూడా మరి కువైట్లోని ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉండి వచ్చినప్పుడు మనం కూడా కొంచెం అటు ఇటు తిరగడానికి మంచి బట్టలు ఉంటేనే తిరగలుగుతామండి. ఎందుకంటే ఫారెన్ నుంచి వచ్చి ఏ చిన్న పనికి మళ్ళీ డ్రెస్ వేసుకుందామన్నా సరే జనాలే అనేస్తారు కదా, ఏంది నువ్వు కువైట్ నుంచి వచ్చావు ఇలాంటి డ్రెస్ వేసుకున్నావు ఏంటి అలాగని అంటారనమాట. దాని గురించి నేనైతే ఈరోజు షాపింగ్ చేశాను. మామూలుగా బ్యాంక్ పని మీద తిరిగి టైం కొంచెం ఉందని చెప్పి అట్లా షాపింగ్ చేశాను. అసలు ఈ టాప్ అసలు క్వాలిటీ మీరు చూసారనుకోండి ఎంత ఎక్సలెంట్ ఉందో తెలుసా, ఎంత స్ట్రాంగ్ ఉందో. మీరు వాటర్లో పెట్టి ఎట్లా ఉతుక్కున్నా సరే సూపర్గా మీకు, నాకైతే సైజు భలే బరాబర్ వచ్చింది. ఎంత లుకింగ్ గార్జియస్ అనమాట. ఇది వేసుకున్న తర్వాత నేను వీడియో కూడా పెడతాను, వీడియో పెడతాను అప్పుడు ఎలా ఉంటుందో మీరు లుక్ కూడా చెప్తారు కానీ, ఓకేనా? మళ్ళీ నేను అబద్ధం చెప్తున్నానని అనుకుంటారు, అందుకే ట్యాగ్స్ ఇంకా తీయలేదన్నమాట. ఇదెంత ఉంది? ఓన్లీ ఫోర్ నైంటీ నైన్, అంటే ఫైవ్ హండ్రెడ్ చూసుకోండి. ఒక రూపాయి ఏముంది కానీ ఫైవ్ హండ్రెడ్ చూసుకోండి. కానీ ఇదే టాపు నేను మాలియా వెళ్ళి కొన్నాను, ఎంతో తెలుసా? ఫైవ్ కేడీ, అంటే పదమూడు వందల పైనేనండి. కావాలంటే మాలియాలో మీరు వెళ్ళి అడగండి ఇదే టాపు. అంటే కువైట్లో చేసుకుంటున్న వాళ్ళు బతకద్దా సిస్టర్ నువ్వు ఇలా వీడియోలు చేస్తే ఎట్లా అని అక్కడ వాళ్ళు పనిచేసే వాళ్ళు అనుకున్నా సరే నాకు నష్టం లేదని. ఎందుకంటే మనం కష్టపడ్డానికి వెళ్ళాము అక్కడ, ప్రతిదీ రూపాయి రూపాయి పోగేసుకోవడానికి చూడాలి కానీ ఒక రూపాయి ఉంది కదా అని కొనేసుకొని చేసుకోవడం కాదు. మీకు ఎవరైనా ఇండియాలో కనుక వచ్చే వాళ్ళు ఉంటే కనుక రెండు మూడు టాప్స్ రప్పించుకోవడం, లేదంటే కనుక ఆన్లైన్లో మీరు అక్కడి నుంచే మీషో డౌన్లోడ్ చేసుకొని మీ ఇంటికి అడ్రస్కి పెట్టేసుకుంటే వాళ్ళు డైరెక్ట్గా మీకు తెచ్చిస్తారు. కానీ ఇది ఆన్లైన్లో కాదు, నేను అడ్రస్ కూడా చెప్తాను. ఇది కాకినాడ జూడియో మాల్ అనమాట. ఇంకా కువైట్ కువైట్ ఎందుకు అన అనొచ్చండి అంతే నిజంగా. ఎందుకంటే ఏంది కువైట్లో ఉన్న మాల్స్ మనకి లేవా అని నేను చాలా ఫీల్ అయిపోయాను. కానీ మ్యాక్స్ కూడా ఉందండి, మ్యాక్స్ ఉంది, జూడియో ఉంది, ఇంకా చాలా చాలా ఉన్నాయి. కువైట్ లాగే సేమ్ క్వాలిటీ అయితే నాకు భలే నచ్చింది. చూడండి ట్యాగ్ ఫైవ్ హండ్రెడ్ అంటే మీకు ఫైవ్ హండ్రెడ్లో ఇంత మంచి టాప్ వచ్చింది. ఇందులోనే ఈ కలర్ అండి, ఈ కలర్ చూసారా, ఇది మరీ దారుణం. మూడు వందలే, టూ నైంటీ నైన్ అంటే వన్ రూపీ కలివలి. మీకు ఓన్లీ మూడు వందలకి ఎంత మంచి టాప్ చూసారా. నేను వేసుకొని చూసానండి, నాకైతే పర్ఫెక్ట్ సైజ్ వస్తుంది. అసలు మళ్ళీ మీరు కుట్ల మీద కుట్లు అలాంటివి ఏం వేసుకోవాల్సిన పని లేదు. స్టిచ్చింగ్ కూడా చాలా బాగా ఖర్చు పెట్టి ఇచ్చాడు. చూసారా, ఆల్రెడీ లోపల దీన్ని ఏమంటారంటే రోలింగ్ ఏదో అంటారు కదా మనకి పెద్దగా, జిగ్జాగ్ జిగ్జాగ్ అండి. ఒకవేళ మీకు అంతే ఏమైనా సైజు చిన్నదైతే ఇప్పుకోవడానికి కూడా ఖర్చు ఇచ్చాడు. సూపర్. ఇది కూడా టీ షర్ట్ అక్కడే. ఇది ఎంతో తెలుసండి, కువైట్లో అయితే నేను చాలా చోట్ల కొన్నాను టీషర్ట్లు, రెండున్నర దినార్లు, రెండు దినార్లు, ఇంచుమించు ఒక దినారైనా ఉన్నది, ఓకేనా. కానీ ఇక్కడ చూడండి, వన్ నైంటీ నైన్ రూపీస్ అంటే టూ హండ్రెడ్ దినార్ కూడా కాదండి, సబమియా కంసిన్కి వచ్చేసింది. అసలు ఇంత మంచి క్వాలిటీ రాదు, నేనైతే బల్లగుద్ది చెప్తాను, ఇంత మంచి క్వాలిటీ రానే రాదు. అసలు ఈ జీన్ ఎంతో తెలుసండి, నేను ఈ జీన్ ఆల్రెడీ కువైట్లో బ్లూ కలర్ కొన్నాను, సెవెన్ సెవెన్ కేడీ పెట్టుకున్నానండి. సెవెన్ కేడీ అంటే అసలు ఎంత పడుతుంది? ఓ నైన్ నాలుగు దినాలకే వెయ్యి దాటేసింది, ఇంచుమించు రెండు వేల దాకా వస్తుంది అనుకుంటాను. ఇది చూడండి, ఎయిట్ నైంటీ నైన్ అంటే ఓన్లీ తొమ్మిది వందల దినార్, తొమ్మిది వందల దినాలు కాదు, సారీ సారీ తొమ్మిది వందలు అంటే తొమ్మిది వందలకేని మీకు మంచిది, మంచి జీన్. అసలు క్వాలిటీ చూసారా, ఏ దమ్ము ఉంది, అసలు క్వాలిటీ చూడాలి మనం. నేను రేట్లు ఏదో తక్కువ చెప్పేసానని చీప్ క్వాలిటీ అయితే కాదు, క్వాలిటీ ఎంత స్ట్రాంగ్ ఉందంటే అసలు కువైట్లో నేను కొన్నాను ప్యాంటు సేమ్ సేమ్ ఇదే బ్లూ కలర్ కొన్నాను, ఆల్రెడీ వీడియోస్లో కూడా పెట్టుంటాను, ఓకేనా. ఇవైతే అంటే ప్రస్తుతానికి నేను మూడు జతలు తెచ్చుకున్నాను, అంటే అటు ఇటు తిరగడానికి వేసుకోవడానికి బాగుంటుంది కదా. ఇవైతే నేను మీషోలో అక్కడే ఉండగానే ఒక ఫోర్ డేస్ ముందు నేను చేసుకున్నాను అనమాట ఆర్డరు, ఇంటికి వచ్చేసింది. ఇంకో టీషర్ట్ కూడా తీసుకున్నానండి. ఈ టీషర్ట్ కూడా రెండు రెండు వందలు. మీ వాళ్ళకి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ బట్టలు కువైట్లో ఒక్క రూపాయి పెట్టి ఖర్చు పెట్టద్దండి. మొబైల్స్, బంగారం ఏమైనా తీసుకోండి, ప్రాబ్లం లేదు. ఇవైతే అసలు నైట్ డ్రెస్లు అని చెప్పి ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇవి నైట్ డ్రెస్లేనంట, అసలు నైట్ డ్రెస్ లాగే లేదు, సెట్టు ప్యాంటు పైన సెట్టు. నేను అక్కడ ఉండగానే నేను బయలుదేరుతున్న రోజుని ఆన్లైన్లోనే ఖాళీగా ఉండడం ఎందుకని ఆర్డర్ పెట్టేసుకున్నాను. పద్దెనిమిదో తారీఖు వస్తాయని చెప్పారు, కానీ పదమూడునే ఈ రోజు వచ్చేసేయండి. చూసారా, ఇది ఒక జత. ఇదిగో ఎంత అనుకుంటున్నారు, మూడు వందలు మూ రెండు వందల ఎనభై రూపాయలు. ఆపే వాళ్ళకి అదే వచ్చిందన్న. ఇదైతే రెండు వందల ఎనభై చెప్పాను కదండి, ఇదైతే నాలుగు వందలు అనమాట. ఇది అసలు నైట్ డ్రెస్ లాగే లేదండి. చూసారు కదా, వీడియో కూడా చేసేస్తున్నాను నైట్ డ్రెస్ తోటి. చాలామంది మన తెలుగు వాళ్ళని నేను అంటే మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు, కువైట్లోని అరబియన్స్ కానీ లేదంటే పాకిస్తాన్ వాళ్ళు కానీ బంగ్లాదేశ్ వాళ్ళు కానీ చాలామంది అన్నారు, ఏంటి మీ తెలుగు వాళ్ళు ఇట్లా నైటీ వేసుకొని బయట అంతా తిరిగేస్తారని. అలాంటి వాళ్ళకి ఇవైతే చాలా లగ్జరీగా ఉంటుందండి. ఆ నైటీ అంటే ఇంట్లో బెడ్రూమ్లో వేసుకోవాల్సింది వేసుకొని ఊరంతా తిరిగేస్తున్నారు. చాలామంది కొంచెం చీప్గా మాట్లాడుతున్నారు మన లేడీస్ కోసం. అలాంటి వాళ్ళు మానేయండి నైటీ వేసుకోవడం. ఇట్లా నైట్ డ్రెస్ ఏంటి, ఓ నైటీ కొనుక్కుంటారు రెండు వందల యాభై మూడు వందలు ఉండదా ఖచ్చితంగానే. ఏ
కదా, మీ మీ వీడియోలు ఎంత లైక్ చేస్తే అంత మోటివేషన్ అవుతాను.
మోటివేషన్ అనక్కర్లేదు అక్కడ.